షాక్ల మీద షాకులంటే ఇవేనేమో. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురైన ఓటమి నుంచి సాధ్యమైనంత త్వరగా కోలుకోవాలని చూస్తున్న వైసీపీ అధినేతకు మరిన్ని ఝలక్కులు తప్పడం లేదు. ఓవైపు రాజ్యసభ సభ్యులు హ్యాండిచ్చేందుకు సిద్ధమవుతుంటే గ్రేటర్ విశాఖ కార్పొరేటర్లు గట్టి దెబ్బే కొట్టారు. మరికొన్ని కార్పొరేషన్లలోనూ ఇదే సీన్ కనిపించే దిశగా పరిస్థితులు ఉండడంతో ఏం చేయాలో పాలుపోని స్థితిలో ఉంది వైసీపీ అధినాయకత్వం.
ఒకదాని వెంట మరోటి అన్నట్లుగా జరుగుతున్న పరిణామాలతో వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఓవైపు కేసుల వ్యవహారం నడుస్తుండగానే పార్టీ నుంచి నేతల జంపింగ్లు జరుగుతూ ఉండడంతో తల పట్టుకుంటున్నారు వైసీపీ అధినేత వైఎస్ జగన్. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల వేళ వైఎస్ జగన్ కు గట్టి షాక్ తప్పదనే ప్రచారం జోరుగా సాగుతోంది. వైసీపీకి చెందిన పలువురు రాజ్యసభ సభ్యులు ఇతర పార్టీలోకి జంప్ చేయొచ్చన్న ఊహాగానాలు పొలిటికల్ సర్కిళ్లలో గట్టిగా వినిపిస్తున్నాయి. ఇందుకు నిదర్శనమా అన్నట్లుగా ఇప్పటికే వైసీపీ అధినేత నేతృత్వంలో జరిగిన పార్టీ పార్లమెంటరీ సమావేశానికి పలువురు ఎంపీలు డుమ్మా కొట్టడం ప్రాధాన్యం సంతరించుకుంది. కారణాలు పూర్తిగా తెలియనప్పటికీ వైసీపీకి చెందిన రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి, నిరంజన్ రెడ్డి, పరిమళ్ నత్వానీ, మోపిదేవి వెంకటరమణ, మేడా రఘునాథరెడ్డి పార్టీ పార్లమెంటరీ సమావేశానికి హాజరు కాలేదు. దీంతో బడ్జెట్ సమావేశాల వేళ వీరు ఎందుకు హాజరు కాలేదన్న అంశంపై సొంత పార్టీ నేతల మధ్యే కాదు, ఇతర పార్టీల్లోనూ పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. వైసీపీ parliamentary party సమావేశానికి కొందరు రాజ్యసభ సభ్యులు హాజరు కాకపోవడానికి కారణం ఇతర పార్టీలోకి వెళ్లాలని చూస్తుండడమేనన్న వాదన వినిపిస్తోంది. ఇందుకు ప్రధాన కారణం వైసీపీ అధికారంలో లేకపోవడమే. ఇటీవలే జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో వైసీపీకి ఘోర పరాజయం ఎదురైంది. ఆ పార్టీ కేవలం పదకొండు స్థానాలకే పరిమితమైంది. లోక్సభ ఫలితాల్లోనూ కేవలం నాలుగు స్థానాల్లోనే విజయం సాధించింది. అప్పటి నుంచి పార్టీకి చెందిన పలువురు నేతలు జగన్కు ముఖం చాటేస్తున్నారు. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున మెజార్టీ ఉండడంతో రాజకీయంగా వైసీపీలో ఉంటే ఇక లాభం లేదని కొందరు రాజ్యసభ సభ్యులు భావిస్తున్నట్లుగా సమాచారం.
ఈ క్రమంలోనే వైసీపీకి ప్రత్యామ్నాయంగా ఇతర పార్టీల వైపు కొందరు దృష్టి సారించారు అని పార్టీ వర్గాల్లో ప్రచారం సాగుతోంది. బీజేపీ వైపు కొంతమంది ఎంపీలు చూస్తుండగా మరికొందరు టీడీపీ వైపు వెళ్తే మంచిదనే భావనలో ఉన్నట్లు టాక్. ఆ దిశగా వైసీపీ రాజ్యసభ ఎంపీలు ఆయా పార్టీల నేతలతో టచ్లో ఉన్నట్లు తెలుస్తోంది. లోక్సభలో వైసీపీకి పెద్దగా బలం లేకపోయినా రాజ్యసభలో మాత్రం పెద్ద సంఖ్యలోనే ఎంపీలున్నారు. మొత్తం పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉండడంతో బీజేపీ కూడా పలు కీలక బిల్లుల ఆమోదం విషయంలో వైసీపీపై ఆధారపడాల్సిన పరిస్థితి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ మిత్రపక్షాలుగా ఉన్నాయి. కేంద్రంలోనూ ఎన్డీఏ సర్కార్లో telugu desam party కీలక భాగస్వామిగా ఉంది. ఇలాంటి వేళ వైసీపీ మద్దతు బీజేపీ కోరే పరిస్థితి వస్తే తమకు రాజకీయంగా కాస్త ఇబ్బందికర వాతావరణం ఉంటుందని టీడీపీ నేతలు భావిస్తున్నట్లు సమాచారం. అందుకే ఇప్పటికే తమ వైపు వచ్చేందుకు సిద్ధంగా ఉన్న వైసీపీ ఎంపీల విషయంలో చంద్రబాబు సైతం సానుకూలంగా ఉన్నారన్న ప్రచారం సాగుతోంది. అన్నీ కుదిరితే అతి త్వరలోనే వైసీపీ నుంచి పలువురు రాజ్యసభ సభ్యులు గోడ దూకి కొందరు టీడీపీ వైపు, మరికొందరు కమలం వైపు వెళ్లనున్నారని హస్తిన వర్గాల్లోనూ గట్టిగానే ప్రచారం సాగుతోంది. రాజ్యసభ సభ్యుల వ్యవహారం ఇలా ఉంటే పార్టీకి చెందిన ద్వితీయ శ్రేణి నేతలు, నాయకులు కూడా పక్క పార్టీల వైపు చూస్తున్నారు. ప్రధానంగా విశాఖలో వైసీపీకి గట్టి షాక్ తగిలింది. జీవీఎంసీకి చెందిన పన్నెండు మంది కార్పొరేటర్లు జగన్కు హ్యాండిచ్చారు. ఇందులో ఏడుగురు టీడీపీలో చేరగా మరో ఐదుగురు జనసేన కండువా కప్పుకున్నారు. మొన్నటి ఎన్నికల్లో వైసీపీని జనం తిరస్కరించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించడంతోనే పార్టీ మారినట్లు వెల్లడించారు కార్పొరేటర్లు. పరిస్థితి చూస్తుంటే జీవీఎంసీ స్థాయి సంఘాల ఎన్నికలతో పాటు మేయర్ పీఠాన్ని టీడీపీ కూటమి ప్రభుత్వం చేజిక్కించుకునే దిశగా అడుగులు వేస్తోందని చెప్పాలి. మొత్తం తొంభై ఏడు మంది కార్పొరేటర్లలో తాజా చేరికలతో కూటమి పార్టీల బలం నలభై ఐదుకు పెరిగింది. వైసీపీ బలం యాభైకి పడిపోయింది. సిపిఐ, సిపిఎం నుంచి ఒక్కొక్క కార్పొరేటర్ ఉన్నారు. త్వరలోనే వైసీపీ నుంచి మరిన్ని చేరికలు ఉంటాయని పార్టీ మారిన కార్పొరేటర్లే కాదు, టీడీపీ నేతలు సైతం అభిప్రాయపడుతున్నారు.
ఇది ఒక కార్పొరేట్ లెవెలే కాదు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, జిల్లా అధ్యక్షులు కావచ్చు, రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ పూర్తిగా ఖాళీ అయిపోయే పరిస్థితి వచ్చింది. దానికి కూడా ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళ నాయకుడి యొక్క యాటిట్యూడ్. ఎన్నికల్లో మామూలుగా ఓడిపోతా ఉంటాయి పార్టీలు, కానీ ఓడిపోయినా కూడా ఈ విధంగా ఇంత పెద్ద ఎత్తున పార్టీ ఖాళీ చేసే పరిస్థితి జనరల్గా ఉండదు. ఇక్కడ ఎందుకు వస్తా ఉందంటే నాయకుడి యొక్క యాటిట్యూడ్.
మొన్న ఎన్నికలు వచ్చి ఫార్టీ త్రీ డేస్ అయింది, మొత్తం అంతా అయిపోయి కూడా మొన్న ఆయన ఏదైతే ఒక కార్యకర్త ఏదో చనిపోతే దానికి మొత్తం telugu desam party చేసినట్టుగా దీని మీద నెల రోజుల్లో నలభై హత్యలు, దీని మీద ఢిల్లీలో పోయి ధర్నా, ప్రెసిడెంట్ రూల్ పెట్టాలి అంటే ఈ ఐదేళ్లు వాళ్ళు చేసిన కార్యక్రమాలే గుర్తురావట్లేదు. కాబట్టి ఇవన్నీ చూస్తా ఉన్న నేపథ్యంలో ఆ నాయకుడి యొక్క వ్యక్తిత్వంలోనే ఆ పార్టీ ఈ విధంగా ఖాళీ పోయే పరిస్థితి వచ్చింది. మన ఎలక్షన్ ముందు కూడా చెప్పాం, వైసీపీ అనేది మునుగుతున్న పడవ అని చెప్పింది. అనేది ఇప్పుడు మునిగిపోయింది, పడవ మునిగిపోయే పోతుంది అయిపోయింది, ఆల్రెడీ మునిగిపోయింది.
ఒక్క విశాఖలోనే కాదు, రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఉండడంతో మరిన్ని నగరాల్లో వైసీపీ కార్పొరేటర్లు పార్టీని వీడి టీడీపీ, జనసేన, బీజేపీ వైపు వెళ్లే దిశగా ఆలోచిస్తున్నారు. అదే జరిగితే రాష్ట్రంలో మరిన్ని మేయర్ పీఠాలు, మున్సిపాలిటీలు టీడీపీ కూటమి పార్టీల పరం కాబోతున్నాయనే చెప్పాలి.